ఆకాశవాణి ఆదిలాబాద్ వంద పాయింట్ రెండు ఎఫ్ఎం మనస్సు నిండా.
కిసాన్ వాణి కేంద్ర వ్యవసాయ రైతు సంక్షేమ మంత్రిత్వ శాఖ వారి ప్రాయోజిత కార్యక్రమంలో ఫోన్ ఇన్ కార్యక్రమం ప్రతి మంగళవారం, ప్రతి శుక్రవారం రాత్రి ఏడుంబావుకు ఉంటుంది. చలికైతే మనుషులు గజగజ అణికిపోతున్నారు. ఇక పశువుల సంగతి అయితే చెప్పనవసరం లేదు. పాపం వాటికి బట్టలు కూడా ఉండవు, సరిగా కొట్టాలు కూడా ఉండవు. మరి ఎటువంటి సమయంలో చలికాలంలో పశువుల్లో వచ్చే వ్యాధులు, చికిత్స, నివారణ గురించి తెలుసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. కాబట్టి శ్రోతలు టెలిఫోన్ ద్వారా అడిగిన ప్రశ్నలు, సందేహాలకు ఆదిలాబాద్ పశు సంవర్ధక శాఖ సహాయ పశు వైద్యులు కె సతీష్ సమాధానాలు ఇస్తారు. కాబట్టి రైతు సోదరులు తమ సందేహాలను తీర్చుకోవాలనుకుంటే ఫోన్ చేయవలసినటువంటి మా ఫోన్ నెంబర్లు సున్నా ఏడు మూడు రెండు, ఇది కోడ్ నంబర్ రెండు మూడు సున్నా సున్నా ఎనిమిది ఒకటి, ఇంకొక నంబర్ రెండు తొమ్మిది ఐదు సున్నా ఎనిమిది ఒకటి. నమస్కారం అండి డాక్టర్ కె సతీష్ గారు.
నమస్కారం అండి.
ముందుగా చెప్పండి, చలికాలంలో పశువుల్లో ఎలాంటి వ్యాధులు వచ్చే అవకాశం ఉందంటారు?
సాధారణంగా ఈ చలికాలంలో చాలా రకాలైన వ్యాధులు వస్తూ ఉంటాయి. కానీ అందులో మనకు కొన్ని మాత్రమే ప్రాణాంతకమైనవి, కొన్ని మాత్రమే సులభంగా ఒక జీవి నుంచి ఇంకో జీవికి వ్యాప్తి అంతాయి. కాబట్టి మనం ఈ వ్యాధుల గురించి ముందుగానే అవగాహన తెలుసుకుంటే మనం మన పశువులను ప్రాణ నష్టం కాకుండా కాపాడుకోవచ్చు. అందులో ముఖ్యంగా వచ్చే వ్యాధి అందరికి తెలిసిన వ్యాధి గాలికుంటు వ్యాధి. ఇది ఆవుల్లో వస్తుంది, గేదెల్లో వస్తుంది. అలాగే గేదెల్లో ముఖ్యంగా ఈ చలికాలంలో మాత్రం ఎక్కువగా వచ్చే వ్యాధి హెచ్ఎస్. దీన్నే హిమోరేజికా సెప్టికమ్ అంటారు. దీన్నే ఊరు భాషలో చెప్పాలంటే జబ్బ కంట వాపు వ్యాధి అని అంటారు. అదే దూడల్లో కనుక తీసుకున్నట్టయితే న్యూమోనియా అనగా ఊపిరితిత్తుల్లో నీళ్లు నిండడం. ఈ రకాలైన వ్యాధులు ఎక్కువగా వస్తాయి. ఇంకా ఇన్ఫెక్షియస్ ఐపీపీవి అని అంటారు, ఇన్ఫెక్షియస్ పస్టులర్ వల్వో వెజైనైటిస్. ఇది హెర్పిస్ వైరస్ తోటి వస్తుంది. ఇది కూడా చలికాలంలో ఎక్కువగా వచ్చే అవకాశాలు ఉన్నాయి.
అయితే చాలా మంది రైతులు ఏం చేస్తారంటే పశువుల్లో గాలికుంటు వ్యాధి వచ్చిన సమయంలో పశువుల్ని బురదలకెళ్ళి నడిపిస్తారు, బురదలను నడిపించాలని అంటారు. ఎందుకోసం అట్లా చేస్తారు?
దానికి సైంటిఫిక్గా ఫార్ములా అయితే అట్లా నడిపియాలనే దానికి శాస్త్రీయంగా ఎలాంటి రుజువు అనేది ఏమీ లేదు. ఇంకా అలా నడిపించడం వలన బురదలో ఉండే బ్యాక్టీరియా కావచ్చు, లేదంటే బురదలో ఉండే మట్టి కానీ క్రిములు కానీ ఇంకా ఆ పుండు ఇంకా ఎక్కువ చేసే అవకాశాలు కూడా ఉంటాయి. వీళ్ళు ఎందుకు నడిపిస్తారంటే ఆ మట్టి అనేది గట్టిపడి దాంట్లో ఉన్న ఏమన్నా పుండును నశింపజేస్తుందని అది కేవలం నమ్మకం మాత్రమే. కాకపోతే అలాంటి దానికి శాస్త్రీయమైన ఎలాంటి రుజువు కూడా లేదు.
అంటే ఇట్లా కూడా కావచ్చు కదా, పుండున్నప్పుడు గట్టి నీళ్ళపై నడిస్తే నొప్పి ఎక్కువ అవుతుంది, అంటే బురద మెత్తగా ఉంటుంది కాబట్టి అక్కడ నడిస్తే కొద్దిగా నొప్పి తక్కువ పెడుతుందని చెప్పేసి కూడా అనుకోవచ్చేమో వాళ్ళు రైతులు.
అలా అనుకోవచ్చు, కానీ కొద్దిసేపే ఉంచుతాం కదా మనం. ఇప్పుడు బురదలకి కొద్దిసేపు ఉంచుతాం, తర్వాత మళ్ళీ నార్మల్గా కొట్టంలో కానీ లేదంటే చేనులో కానీ ఎటన్నా అంటే కొట్టంలోనే కంపల్సరీగా ఉండాల్సింది.
అవును.
ఇంకోటి సాధారణంగా అలా చేయడం వలన మనమే ఇంకా వైరస్ని నీళ్ళలో ఉంచి వేరే వాటికి మనం ఇంకా, ఎందుకంటే ఇది గాలికుంటు వ్యాధి వైరస్ ద్వారా వస్తుంది. ఆ వైరస్ అనేది సాధారణ గిట్టల మధ్య కానీ నాలుక మీద ఉండే అవకాశాలు ఉంటాయి. మనం అట్లా బురదలో నడిపించుకుంటూ వెళ్ళిన కొద్దీ మన వైరస్ అనేది షెడ్ అయిపోయి ఏవైతే ఇంకా ఆరోగ్యవంతమైన పశువులు కనుక ఆ బురదలో నుంచి నడిచినట్టయితే వాటికి కూడా వచ్చే అవకాశాలు ఉంటాయి ఇంకెక్కువగా.
అసలు ఈ వైరస్ ఎందుకు వస్తుంది, ఇలాంటి వ్యాధులు ఎందుకు వస్తాయి చలికాలంలో, అసలు ఏ విధంగా వ్యాప్తి చెందుతాయి?
అయితే మనం ఇప్పుడే తెలుసుకోవాల్సింది ఏంటంటే గాలికుంటు వ్యాధి అనేది ఒకటి పికోర్నా వైరస్, అంటే అది చాలా చిన్న వైరస్, సులభంగా తేలికైన వైరస్. తేలికగా ఉండడం వలన గాలిలో సులభంగా వ్యాప్తి చెందుతుంది. అంటే ఇప్పుడు ఈ మనం ఇంతకుముందు చెప్పుకున్నాం, ఈ వైరస్ అనేది గిట్టల మధ్య కానీ లేదంటే నోటిలో కానీ లేదంటే నాలుక పైన కానీ దవడ పైన కానీ ఉండే అవకాశాలు ఉంటాయి. సాధారణంగా ఈ వైరస్ ఏం చేస్తుందంటే మనం మేత కానీ లేదంటే నీళ్లు కానీ లేదంటే ఏవైనా పదార్థాలు తీసుకున్నప్పుడు ఆ లాలాజలం ద్వారా అది నీటిపైన కానీ లేదంటే ఆహారం పైన పడడం వలన ఆ మేతను కనుక వేరే పశువులు తీసుకున్నట్టయితే వచ్చే అవకాశాలు ఉంటాయి. ఒకటి. రెండవ విషయం ఏంటంటే సాధారణంగా గాలి ద్వారా, అంటే ఇప్పుడు చలికాలంలో మనం చూస్తూ ఉంటాం ఎట్లా తేమ శాతం అనేది ఎక్కువగా ఉంటుంది. ఆ తేమలో ఈ వైరస్ అనేది కలిసిపోయి అవి అవి డ్రాప్లెట్స్ రూపంలో వేరే వాటికి శ్వాసనాళాల ద్వారా లోపలికి వెళ్ళే అవకాశాలు ఉంటాయి. కాబట్టి ఈ వైరస్ అనేది ముఖ్యంగా ఎందుకు స్ప్రెడ్ అవుతుంది అంటే మనం ఇంతకుముందే చెప్పుకున్నాం, ఇది చాలా తేలికైన వైరస్. తేలికగా ఉండడం వలన ఇది ఒక జీవి నుంచి ఇంకో జీవికి సులభంగా వ్యాప్తి చెందే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. మళ్ళీ ఇంకోటి, ఈ చలికాలంలోనే ఎక్కువగా ఎందుకు వ్యాప్తి చెందడానికి అవకాశాలు ఉన్నాయంటే ఇది ఒక సీజన్ నుంచి ఇంకో సీజన్కి మారినప్పుడు సాధారణంగా వాటి యొక్క రోగ నిరోధక శక్తి అనేది ఎక్కువ తక్కువ అవ్వడం జరుగుతుంది. ఈ చలికాలంలో ఏమైపోతుందంటే రోగ నిరోధక శక్తి తక్కువగా కావడం వలన ఇలాంటి వైరస్లు ఎక్కువగా ప్రబలుతూ ఉంటాయి.
అయితే వీటిని మనం ఎలా గుర్తించవచ్చు అంటారు?
వీటిని ఎట్లా గుర్తుపట్టాలంటే ఫస్ట్ రోగ లక్షణాలు, అంటే మనం ఆరోగ్యమైన పశువు ఎట్లుంది, అనారోగ్యమైన పశువు ఎట్లయినా గుర్తుపెట్టుకుంటే ఈ రోగం వచ్చిందని గుర్తుపట్టచ్చు. ఈ గాలికుంటి వ్యాధిని చాలా సులభంగా గుర్తుపట్టచ్చు. ఎందుకంటే గిట్టల మధ్య పుండు అవుతుంది సాధారణంగా, నాలుక పైన, తర్వాత నెక్స్ట్ నోట్లో పుండ్లు అవుతాయి. మనం చూసుకున్నట్టయితే శరీరం అనే ఉష్ణోగ్రత అనేది అసాధారణంగా వంద మూడు డిగ్రీల ఫారెన్ హీట్స్ నుంచి వంద ఐదు డిగ్రీల ఫారెన్ హీట్స్ వరకు పెరుగుతుంది. కొన్నిట్లలో అబార్షన్స్ కూడా అయ్యే అవకాశాలు ఉంటాయి. ఇలాంటి వ్యాధులను బట్టి మనం గుర్తుపట్టచ్చు. అదే హీమోరేజిక్ సెప్టికం అంటే కంఠవాపు వ్యాధిని అయితే మనం పశువుల్లో అంటే బర్రెలలో వస్తా అని చెప్పుకున్నాం కదా, దాంట్లో ఏంటంటే మన పేర్లోనే ఉన్నది కంఠవాపు వ్యాధి అంటే గొంతు కింద నుంచి మొత్తం డ్యూలాప్ అంటే రెండు కాళ్ళ మధ్యలో వరకు మొత్తం నీళ్లు చేరిపోయి కంఠం అనేది ఉబ్బుతూ ఉంటుంది. దానికి శ్వాస తీసుకోవడం అనేది చాలా ఇబ్బందిగా మారిపోతుంది. దాన్నే గురక వ్యాధి అని కూడా అంటారు. అంటే దాన్ని అది సౌండ్ చేస్తూ ఉంటుంది ఇట్లా శ్వాస పీల్చేటప్పుడు. ఇలాంటి లక్షణాలను బట్టి మనం గుర్తుపట్టు.
ఒక అయితే ఇవి ఏ ఏ పశువుల్లో సర్వసాధారణంగా కనబడుతుంటాయి అంటారు?
ఇది ఎక్కువగా మన లోకల్ వాటికంటే మనం గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే మనం పెంచుకునే పశువులు సాధారణంగా ఈ వ్యాధులు అంటే తక్కువగా వస్తాయి.
అంటే ఆవులు, ఎద్దులు, గేదెలు,
ఎద్దులు, తర్వాత నెక్స్ట్ గేదెలు, తర్వాత నెక్స్ట్ మేకలు, గొర్రెల్లో కూడా వస్తుంది ఇవి.
మేకలు, గొర్రెలు కూడా.
కానీ మేకల్లో గొర్రెల్లో తీవ్ర ప్రభావం ఏం చూపించదు.
అంటే ఇవి గుర్రము వీటిలో వచ్చే అవకాశం ఉంది. గుర్రము, గాడిద వాటిలో కూడా వచ్చే అవకాశం ఉందంటారు.
అయితే మనం గుర్తుపెట్టుకోవాల్సిందంటే ఏవైతే కాళ్ళు అనేవి చీలి ఉంటాయో, అంటే అంగులేట్స్ అంటారు వీటిని, ఏవైతే డెక్కలు అనేవి చీలి ఉంటాయో వాటికి వచ్చే అవకాశం. ఇప్పుడు మనం గుర్రం కానీ గాడిద కానీ లేదంటే కోళ్ళ మన డెక్కలు చీలి ఉండయి, అలాంటి వాటికి వచ్చే అవకాశం లేదు.
డెక్క చీలు ఉండాలి.
పందుల్లో, తర్వాత నెక్స్ట్ ఆవుల్లో, గేదెల్లో, మేకల్లో, గొర్రెల్లో డెక్కలు అంటే చీలు ఉంటాయి. అందుకే వీటిని అంగులేట్స్ అంటారు. వీటిలో మాత్రం ఎక్కువగా వచ్చే అవకాశాలు ఉంటాయి.
దీనికి చికిత్స గురించి తెలియజేస్తారా?
దీనికి చికిత్స అనేది ఇప్పుడు మనం ఇది వైరస్ వల్ల వస్తుంది. ఈ వైరస్ వలన వస్తుంది కాబట్టి మనం రోగ నిరోధక శక్తిని కనుక పెంచుకున్నట్టయితే మనం ఈ వ్యాధిని అనేది మనం కంట్రోల్ చేయొచ్చు. దాంట్లో ముఖ్యంగా మనం ఏం చేయాలంటే ముందుగా యాంటీబయోటిక్స్, ఎలాంటి యాంటీబయోటిక్స్ అయినా కానీ ఇవ్వచ్చు. ముఖ్యంగా గ్రామ్ పాజిటివ్ అంటే పెన్సిలిన్ యాంటీబయోటిక్స్ కనుక క్రమం తప్పకుండా ఐదు రోజులు ఇవ్వాలి. మన వాళ్ళు ఏం చేస్తారంటే సాధారణంగా ఒక రెండు రోజులు యాంటీబయోటిక్స్ ఇచ్చేసి రోగం తగ్గిందనుకొని చెప్పేసి యాంటీబయోటిక్స్ని ఆపేస్తారు. దానివల్ల నెక్స్ట్ వచ్చేటప్పుడు తీవ్ర ప్రభావం చూపిస్తుంది. కాబట్టి ఈ యాంటీబయోటిక్స్ని తప్పనిసరిగా ఐదు రోజులు వాడాలా. తర్వాత పెయిన్ కిల్లర్స్, ఎలాంటి పెయిన్ కిల్లర్స్ అయినా.
రైతు ఫోన్ లైన్లో ఉన్నారు, మనతో మాట్లాడడానికి, వారితో మాట్లాడదాం. హలో,
హలో, నమస్తే అండి, చెప్పండి
నమస్కారం సార్. మేము మానాడ నుంచి మాట్లాడుతున్నాం సార్.
చెప్పండి చెప్పండి.
ఏం లేదు సార్, ఇప్పుడు చలి బాగా ఉన్నది. పశువులకు అది కొట్టం కాడ ఎట్లా ఉంచాలో, మరి ఏ నీళ్ళు ఆపాలా, మడుగుల నీళ్ళు ఆపమంటావా? చల్లగా ఉంటున్నాయి ఇట్లా.
అవును అవునవును.
మరి కొట్టం కాడనైతే మాకు ఏం లేదు, జాగ లేదు, వాటి బయటనే కట్టేస్తున్నాము. మరి ఏమైనా బీమాలు వస్తాయా? అదే కొంచెం డౌట్ ఉన్నది సార్.
సరే, చాలా మంచి క్వశ్చన్ అడిగిండ్రు. సాధారణంగా మనం ఏంటంటే ఇప్పుడు పశువులను బయట కట్టేస్తూ ఉంటాం. ఓకే, కానీ అలా కట్టేసేటప్పుడు మనం ఏంటంటే చుట్టుపక్కల మనకు సాధ్యమైనంత వరకు గోనె సంచులను కట్టడం వలన మనం సాధారణంగా ఈ చలి నుంచి మన పశువులను కాపాడుకోవచ్చు.
అవును సార్.
రెండో విషయం ఏంటంటే ఈ పశువులు అయితే ఎక్కడైతే ఉంటాయో అక్కడ మనం పాలు విండేస్తాం కదా, పాలు విండేసి తర్వాత మొత్తం అయిపోయిన తర్వాత ఒక మట్టి గుల్లలో కానీ లేదంటే మన ఇనుప గుల్లలు ఉంటాయి కదా, వాటిలో మట్టి కింద పోసేసి తర్వాత దానిపైన బొగ్గులను కానీ ఎలాంటివైనా కొద్దిగా వేడి అయ్యేటట్టు వేసుకోవచ్చు.
అవును.
మనకి ఇవి కూడా కుదరలేదనుకోండి, మన హండ్రెడ్ వాట్స్ బల్బుల్ని మన ఫామ్ దగ్గర పెట్టినట్టయితే వాటి నుంచి కూడా వెచ్చదనం వస్తుంది. ఇంకోటి, మీరు కుంటలలో తాగుతున్నాయి చల్లగా ఉంటున్నాయి అంటున్నారు నీళ్ళు, కానీ దాన్ని మనం కుంటల్లో నీటిని మనం తాగించకపోవడం మంచిది.
నీళ్ళు,
ఎందుకంటే చాలా వైరస్లు ఎక్కువగా వచ్చే అవకాశం ఉంటాయి. మన ఇంటి దగ్గరకు వచ్చిన తర్వాత నీటిని కనుక టాకల్లో కానీ లేదంటే ఊరవతల కుండీలు ఉంటాయి, ఆ కుండీలలో వాటర్ మనం ఇప్పుడు మందకు పోయి వచ్చిన తర్వాత అక్కడ తాగిపించుకొని తర్వాత మన ఇంట్లో తీసుకొచ్చుకుంటే మంచిది. ఇవి కుదరనప్పుడు మనం బోర్ నీళ్ళు అప్పటికప్పుడు మనం ఎట్లా ఆలోచిస్తామో వాటికి కూడా అట్లా తాగిపిస్తే మంచిగా ఉంటుందని నా అభిప్రాయం.
బోర్ నీళ్ళు, బోర్ నీళ్ళు కూడా.
మంచిది, అట్లా చేస్తే మంచిది. ముందు జాగ్రత్తగా ఏం చేయాలంటే ఎలాంటి వ్యాధులకైనా కానీ టీకాలు వేయించుకుంటే మనం ఈ వ్యాధులను కనుక మనం కాపాడుకోవచ్చు.
అయితే సతీష్ గారు చెప్పండి, మనము దీని గురించి మాట్లాడుకుంటుండగా ఆ రైతు ఫోన్ చేశారు. అయితే వ్యాధులు ఉంటాయి కదా, వ్యాధులకు వచ్చేటువంటి నివారణ గురించి చెప్తారా?
మనం ఇంతకుముందు చెప్పుకున్నాం, నివారణ అంటే ఫస్ట్ మనం చికిత్స కంటే నివారణ మేలు. ఎందుకంటే చికిత్స అయ్యే ఖర్చు కానీ, తర్వాత దానివల్ల మన పాల దిగుబడి తగ్గిపోతే, తర్వాత ఆర్థికంగా మనం చతికిలబడతాం, మళ్ళీ ఒకరి నుంచి ఇంకో పశువుకు వస్తుంది.
అయితే ఈ వ్యాధులను ఎలా నివారించవచ్చు దాని గురించి తెలియజేస్తారా?
సాధారణంగా మనం ఇంతకుముందు చెప్పుకున్నాం, ఈ నివారణ అంటే సాధారణంగా ఏవైతే ఫస్ట్ మనకు ఏ సీజన్లో ఏ వ్యాధులు వస్తాయో ముందుగానే మనం గుర్తుపెట్టుకొని ఉంచుకోవాలి. అలా చేయడం వల్ల మనం సాధారణంగా ఈ వ్యాధులను మనం అరికట్టవచ్చు. రెండో విషయం ఏంటంటే వేరే ఊర్లలో వేరే పశువులకు కనిపించిన, లేదంటే మన పశువు మన మందలో కానీ వేరే పశువులకు కనిపించినా కానీ ఫస్ట్ ఆ పశువులను మనం ఐసోలేషన్ చేసుకోవాలి. ఐసోలేషన్ అంటే వ్యాధిగ్రస్తమైన.
ఇంకొక ఇంకొక రైతు ఫోన్ లైన్లో ఉన్నారు.
సార్ నమస్కారం సార్.
నమస్తే అండి, చెప్పండి.
మాది అనంతపురం జిల్లా కృష్ణారెడ్డిపల్లి పోలేరయ్య.
చెప్పండి.
సార్ ఏం లేదు సార్, ఆవు ఈనినప్పుడు కాల్షియం ఎంత ఉండాలి సార్?
అంటే దాని బ్లడ్లోనా లేకపోతే దాన్ని తాయిపిచ్చుడా?
కాదు సార్, మామూలుగా ఈనినప్పుడు దూడలు చనిపోతుంటే కాల్షియం లోపం అని చెప్తా ఉంటారు వీళ్ళు డాక్టర్లు.
కాల్షియం ఎంత ఉండాలి ఆవు శరీరంలో?
అవును,
ఫస్ట్ అది మామూలుగా కడుపుతో ఉన్నప్పుడు చెక్ చేస్తే ఎంత ఉండాలి కాల్షియం అని అడుగుతున్నాను.
తొమ్మిది నుంచి పదకొండు ఎంజీ పర్ డెసిలీటర్ బ్లడ్లో ఉండాల. దానికంటే తక్కువ అయింది అనుకోండి, దాన్ని పాల జ్వరం అని అంటారు. మీకు తెలిసే ఉంటుంది పాల జ్వరం అంటే.
అవును అవునవును కరెక్ట్ అండి. ఈయన తర్వాత ఒక వారం తర్వాత మనం సమీకృత దానా అని ఇస్తాం కదా,
అవును, సమీకృత కాన్సన్ట్రేటెడ్ డైట్ అంటారు. చెప్పండి.
ఆ దానా ఇచ్చినప్పుడు ఆ దానాలో ఉండే కాల్షియం పెరుగుతుందని అడుగుతున్నా.
ఒకటి, ఆ దానిలో కాల్షియం అనేది మనం అనుకున్నంతగా ఉండకపోవచ్చు, ఎందుకంటే వాటిని ప్రాసెసింగ్ జరగవచ్చు. ఓకే, మన కాల్షియం అనేది రెండు రకాలుగా ఇవ్వచ్చు. ఒకటి మన ద్రవ రూపంలో కాల్షియంలు దొరుకుతాయి బయట,
అవు అంటే టానికా సార్?
టానిక్ ఇప్పుడు బయట మార్కెట్లలో మీకు చాలా విరివిరిగా దొరుకుతూ ఉన్నాయి.
ఎన్నో కంపెనీలు ఉన్నాయి సార్.
చాలా వరకు కాల్షియంలు మనం వాడుకోవచ్చు. ఏ కాల్షియం వాడుకున్నా కానీ ఏం కాదు, అన్నిటి యొక్క ఫార్ములా అది. కాబట్టి కంపెనీతో సంబంధం లేకుండా కాల్షియం అనేది వాడుకోవాలి. ఈనక ముందు కనీసం పదిహేను రోజుల నుంచి ఇరవై రోజులు కనుక వాడినట్టయితే మనకి పాల జ్వరం రాకుండా మనం కాపాడుకోవచ్చు. సాధారణంగా పాల దిగుబడి అనేది అనుకున్న స్థానికంటే ఎక్కువ.
దిగుబడి కానీ అంటే ఆ కాల్షియం తాపేదాని వల్ల ఈ దానాను పొట్టు పచ్చి మేతలో కానీ కొంచెం దానికి తోడవుతుంది అనుకుంటాను.
ఎగ్జాక్ట్లీగా ఎగ్జాక్ట్లీగా అట్లా చేయడం వలన దాని యొక్క పాల జ్వరం నుంచి మనం కాపాడుకోవచ్చు. Thank you.
అయితే చలికాలంలో పశువుల్లో వచ్చే వ్యాధులు, చికిత్స, నివారణ గురించి చక్కగా మీరు సలహాలు సూచనలు అందించినందుకు ఫోన్లో మీకు ధన్యవాదాలు. నమస్కారం. మళ్ళీ ఎప్పుడైనా అవకాశం లభిస్తే మరి యొక్క అంశం గురించి వచ్చి మరింత సమాచారం అందిస్తారని ఆశిస్తున్నాం. నమస్కారం అండి.
నమస్కారం అండి.
ఆకాశవాణి ఆదిలాబాద్ వంద పాయింట్ రెండు ఎఫ్ఎం మనసు నిండా.